ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాలక్ష్మీదేవ్యే నమః. ఈరోజు పంచాంగం 29th April 2025 మంగళవారము. శ్రీ విశ్వావసునామ సంవత్సరం, ఉత్తరాయణం, వసంత ఋతువు, వైశాఖ మాసం, శుక్లపక్షం. సూర్యోదయం తెల్లవారుజామున 5:54 నిమిషములకు, సూర్యాస్తమం సాయంత్రం 6:32 నిమిషముల వరకు. తిథి విధియ సాయంత్రం 5:35 నిమిషముల వరకు, తరువాత తదియ వచ్చును. నక్షత్రం కృత్తికా నక్షత్రం సాయంత్రం 6:49 నిమిషముల వరకు ఉండి తరువాత రోహిణీ నక్షత్రం వచ్చును. వర్జ్యం ఉదయం 8:12 నిమిషముల నుండి ఉదయం 9:37 నిమిషముల వరకు ఉండును. దుర్ముహూర్తం ఉదయము 8:26 నిమిషముల నుండి ఉదయం 9:16 నిమిషముల వరకు ఉండును. రాత్రి 11:40 నిమిషముల నుండి మొదలయ్యి రాత్రి 11:50 నిమిషముల వరకు ఉండును. రాహుకాలం మధ్యాహ్నం 3:22 నిమిషముల నుండి సాయంత్రం 4:57 నిమిషముల వరకు ఉండును. యమగండం ఉదయం 9:04 నిమిషముల నుండి ఉదయం 10:38 నిమిషముల వరకు ఉండును. బ్రహ్మ ముహూర్తం తెల్లవారుజామున 4:18 నిమిషముల నుండి తెల్లవారుజామున 5:06 నిమిషముల వరకు ఉండును. అమృత గడియలు సాయంత్రం 4:39 నిమిషముల నుండి సాయంత్రము 6:04 నిమిషముల వరకు ఉండును. అభిజిత ముహూర్తం ఉదయం 11:48 నిమిషముల నుండి మధ్యాహ్నము 12:38 నిమిషముల వరకు ఉండును. ఈ వీడియోను వీక్షించిన ప్రేక్షకులకు కృతజ్ఞతలు. Please like, subscribe my channel.